Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికిల్స్ కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్, మోడల్, ప్రైస్, పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియో అయితే చెప్తాను. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇలా నేను చేసే వీడియోలు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఐసర్ కంపెనీకి సంబంధించిన త్రీ ఎయిట్ జీరో ట్రాక్టర్. దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఇందులో కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా దర్శిలో అయితే ఉండటం జరిగింది. ఈ ట్రాక్టర్ చాలా మంచి కండిషన్లో అయితే ఉండటం జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క టైర్లు కూడా దాదాపు అరవై పర్సెంట్ అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ పైన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్లో ఏదైనా తగ్గేది ఉన్నా కూడా, లేదంటే ఇంకా ఏదైనా అదర్ డీటెయిల్స్ తెలుసుకొని కూడా మీకు చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.